హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు కథ పేరు దూరపు కొండలు. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఇక ఇక పైన నేను కిట్టి పార్టీలకి వెళ్తానేమో చూడండి. అబ్బబ్బబ్బా, ఆ పొగడ్తలేమిటో, ఎవరో విఐపి వచ్చినట్లు ఉన్నట్లుందండి ఆ మర్యాదలేమిటో. కొత్తకు వింత పాతక రోతని ఊరికే అన్నారా పెద్దవాళ్ళు. ఇంటికి వచ్చి రాగానే పెట్టుకున్న నగలు తీసి దేని బాక్సులో వాటిని సర్దుతూ విసురుగా భర్తతో అంది మీనాక్షి. ఏమైందేమిటి అడిగాడు రాఘవేంద్ర సెల్ ఫోన్లో నుంచి ముఖం పక్కకు తిప్పి. ఆ సెకండ్ ఫ్లోర్లో అరుణ కొడుక్కి అమెరికాలో ఉద్యోగం వచ్చిందంట. అంతే, అందరూ తన్నొక సీఎంనో పిఎంనో చూసినట్లు ఫీల్ అయిపోతున్నారు తెలుసా. నాకైతే ఒళ్ళు మండిపోయిందనుకోండి అంది మీనాక్షి. రోలు రోకలతో మొ మొరపెట్టుకున్నట్లుంది నువ్వు వచ్చి నాతో చెప్పటం. అసలే మా ఆఫీస్లో నా కొలీగ్స్ కూతుళ్ళు, అల్లుళ్ళు, కొడుకులు అంటూ అందరు పిల్లలు అమెరికాలోనే ఉన్నారు. అదంతా ఒక ఎత్తు అయితే మొన్నటికి మొన్న మా అటెండర్ రాజుగాడి కొడుక్కి కూడా అమెరికాలో జాబ్ వచ్చి వెళ్ళిపోయాడు తెలుసా. మొత్తానికి నా ఫ్రెండ్ సర్కిల్లో మనవాడు తప్ప అందరు పిల్లలు సెట్ స్టేట్లోనే అఘోరించారు. నువ్వు వచ్చి పుండు మీద కారం చల్లినట్లు పదే పదే అదే సంగతి నాతో వచ్చి చెప్తున్నావు అంటూ ఉడుక్కున్నాడు రాఘవేంద్ర మీనాక్షి ఇచ్చిన పొగలు కక్కే కాఫీ ఊదకుండా తాగుతూ. వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటూ ఉండగానే ఇంతలో రెండు చెవుల్లో ఇయర్ ఫోన్స్ తగిలించుకొని వీపుకి ఒక బ్యాగు వేసుకుని వచ్చాడు ఇరవై మూడేళ్ల రాజేష్. ఇంటికి రావటం రావటమే సోఫాలో వాలిపోయాడు. ఫోన్లో వాట్సాప్, ఫేస్బుక్లు ఓపెన్ చేసి చూసుకుంటూ ఏవేవో మెసేజ్లు ఫార్వర్డ్ చేస్తూ అసలు తనకో ఇల్లుందని, తల్లి తండ్రి అనే మరో రెండు ప్రాణులు కూడా తనతో కలిసి ఉంటున్నారని గ్రహించే స్థితిలో లేనట్లున్నాడు పాపం. మీనాక్షి బూస్టు కలుపుకొచ్చి కొడుక్కిచ్చింది. రోబోలకి కీ ఇచ్చినట్లు ఆటోమేటిక్గా అందుకొని తాగేసి గ్లాసు టీపాయ్ మీద పెట్టేసి ట్రాన్స్లోనే మనిషిలా లేచి తన గదిలోకి వెళ్ళిపోయాడు రాజేష్. అలా వెళ్తున్న అతన్ని చూసి కూడా మీనాక్షి రాఘవేంద్ర తన కొడుకు నేర్చుకుంటున్న కంప్యూటర్ కోర్సులంటే మాటలా, వా వాడికింకా అదే ధ్యాసలో జావాలు, కోవాలు, ఫ్రెండ్స్ కలిపి అధ్యయనం చేస్తూ అలసిపోతుంటే తాము పలకరించి తపోభంగం కలిగించకూడదన్నట్లు వాడు గదిలోకి వెళ్తుంటే సైలెంట్గా అయిపోయారు ఇద్దరు.
ఎప్పుడూ లేనిది ఆ రోజు పెందలాడే నిద్రలేచాడు రాజేష్. స్నానం ముగించి తయారయ్యి హాల్లోకి వచ్చేసరికి పెద్ద కొడుకు దగ్గర తన వంతు ఆరు నెలల వ్యవధి ముగి ముగియటంతో బయలుదేరి వచ్చేసింది నాయనమ్మ రాజేశ్వరి. మీనాక్షి, అమ్మకు కాఫీ కలుపు, లగేజీ లోపల పెట్టేస్తా అన్నాడు ట్రంకు పెట్టె పట్టుకెళ్ళి గదిలో పెడుతూ. ఏంటి నానమ్మ, బాగా ఒళ్ళు చేసినట్లున్నావు? కావాలనే నానమ్మను ఆట పట్టిస్తూ అన్నాడు రాజేష్ నోట్లో ఇడ్లీలు కుక్కుకుంటూ. అవునా, అక్కడ మీ పెద్దనాన్న కొడుకు ఒకరు అమెరికాలో, ఇంకొకడు సింగపూర్లో ఉన్నారు కదా. ఆ సంతోషంలో ఈసారి నన్ను కూడా అమెరికా తీసుకెళ్తానన్నాడురా మీ అన్న. అన్నట్లు రేపు మీ పెద్దమ్మ పెద్దనాన్నలు వెళ్తున్నారు తెలుసా? వీసానో విసనకర్రో గాని వస్తే నన్ను తీసుకెళ్తాడు ముఖం చాటంత చేసుకుని చెప్పింది రాజేశ్వరి, తన ఆస్తి మీద చూపిస్తున్న ప్రేమను తన మీద ప్రేమ అనుకుని భ్రమపడుతూ. సరే సరేలే, నేనిప్పుడు జాబ్ కోసం ఇంటర్వ్యూకి వెళుతున్నా, వస్తా మరి అని ఛార్జ్ పెట్టిన స్మార్ట్ ఫోన్ తీసి ప్యాంటు జేబులో పెట్టుకుంటూ అన్నాడు రాజేష్. అవునా, ఏది అమెరికా ఉద్యోగమేనా? కళ్ళు పెద్దవి చేసి మొహం తిప్పుతూ అంది రాజేశ్వరి. ఈ తాయెత్తు కట్టుకొని ఇంటర్వ్యూకు వెళ్ళు, ఇమీడియట్గా నీకు అమెరికా ఉద్యోగం వస్తుంది. దేవుని గదిలో పెట్టిన చిలుకూరి వీసా బాలాజీ గుళ్ళో పూజ చేయించి తెచ్చిన తాయెత్తు పట్టుకొని కంగారుగా పరిగెత్తుకుంటూ వచ్చింది మీనాక్షి. అత్తగారి కోసం పెడుతున్న కాఫీ గిన్నె అడుగంటుతున్నా అలాగే వదిలేసి వచ్చింది. అబ్బా, ఆపుతారా మీ అమెరికా గోల, ముందు ఏదో ఒక కంపెనీలో జాబ్ వచ్చాక కంపెనీ వాళ్లే పంపిస్తారు అన్నాడు రాజేష్. నా పెద్ద మనవళ్ళిద్దరికీ కూడా నేను అక్కడ ఉన్నప్పుడే విదేశాల ఛాన్సులు వచ్చాయి. ఇక ఇక్కడికి వచ్చానో లేదో వీడు కూడా అమెరికా ఉద్యోగానికి ఇంటర్వ్యూకి వెళ్తున్నాడంటే ఏమిటి అర్థం? నా అడుగు పడితే పడిందంటే ఇక అమెరికా అయినా వచ్చి ఇండియా మీద వాలిపోవాల్సిందే అని తన లెగ్గు మహత్యం అతిగా చెప్పుకొని పొంగిపోయింది రాజేశ్వరి. ఆఫీసుకు వెళుతున్న రాఘవేంద్ర ధ్యాసంతా తల్లి అన్న మాటలపైనే ఉంది. చివరకు ఎనభై ఏళ్ళొచ్చిన తల్లి కూడా అమెరికా వెళ్ళబోతున్నదని చెప్పింది. ఇంతకీ రాజేష్కి అమెరికా యోగం ఉందా లేదా అని ఆలోచిస్తూ వచ్చిందే తనువుగా నడుపుతున్న కారుని ట్యాంక్ బండ్ పక్కన ఆపేసి అక్కడున్న ఒక చిలక జోస్యంతో తన కొడుకు అమెరికా యోగం ఉందా లేదా అని చెప్పమన్నాడు. పొద్దున్నే మంచి బేరం తగిలింది అని సంతోషించి కార్డులన్నీ పరిచి బోనులోని చిలకను పిలిచాడు చిలక జ్యోతిష్యుడు.
చిలుక నెమ్మదిగా బయటికి వచ్చి కొన్ని కాళ్ళు ముక్కలతో అటూ ఇటూ తీసి పడేసి చివరికి మొక్క ఒకటి తీసి చేతికిచ్చి మళ్ళీ పంజరంలోకి వెళ్ళిపోయింది. ఆ కార్డుని సలోచనగా చూస్తూ వెంకటేశ్వర స్వామి వచ్చాడు అంటే పట్టిందల్లా బంగారమే, గొప్పవాడవుతాడు. అయితే అమెరికా వెళ్ళడానికి మాత్రం ఒక పూజ చేయాలి అంటూ నోటికొచ్చిందేదో చెప్పాడు. అంతవరకు మంత్రాలు చింతకాయలు అంటూ మాట్లాడిన రాఘవేంద్ర కూడా ముదిరిపోయిన అమెరికా పిచ్చితో పూజకు డబ్బులిచ్చి లేచాడు. విమానం ఎక్కకుండానే తన కొడుకు మంత్రం వేసినట్లు అమెరికాలో వా వాల్తాడని భావిస్తూ హైదరాబాద్లో పేరున్న కంపెనీలో ఇంటర్వ్యూకి వెళ్తే సబ్ సబ్జెక్ట్ అయ్యాక హైదరాబాద్ కాకుండా బెంగళూరులో ఉన్న ఆఫీస్కి అపాయింట్మెంట్ ఇచ్చారు. రిటైర్మెంట్ తరువాత అపార్ట్మెంట్ తీసుకుందాం, అంతవరకు ఫ్రెండ్స్తో కలిసి ఉండమన్నారు రాఘవేంద్ర మీనాక్షి. రాజేష్ని వదలలేక పంపించారు బెంగళూరుకి.
ఇదిలా ఉండగా రాజేష్కి ఉద్యోగం వచ్చి సంవత్సరం గడిచిపోయింది. రాఘవేంద్ర మీనాక్షికి త్వరలో హైదరాబాద్లోని తమ ఫ్లోర్ని ఖాళీ చేసి రెంట్కిచ్చేసి పర్మనెంటుగా బెంగుళూరు వెళ్ళిపోదామనుకునేంతలో ఎప్పటినుంచో కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్న అమెరికా అవకాశం ఉన్నట్టుండి హఠాత్తుగా వచ్చింది. ఏమైతేనేం మొత్తానికి ఏ తాయెత్తో కుంకుమో బాగానే పనిచేసి కొడుకుకి అమెరికా అవకాశం వచ్చింది అంతే చాలు అనుకుని కొడుకును కొడుకు అడిగినవన్నీ సమకూర్చి ఫ్లైట్ ఎక్కించేశారు. ఈలోపు రాజేశ్వరి కూడా ఒక నెల రోజుల పాటు అమెరికాలో తీసుకువెళ్ళి తిప్పి తెలిసిన వాళ్లతో ఇండియాకి పంపించేశాడు పెద్ద మనవడు. ఆమె చివరి కోరిక తీర్చేసి తీర్చేశాడు. దేవుడి దయ వల్ల ఇన్నాళ్ళకు మనవాడు అమెరికా వెళ్ళే అదృష్టం పట్టింది అని మురిసిపోయింది మీనాక్షి. ఇప్పుడు ఒక కిట్టి పార్టీ ఏమిటి, పెళ్ళి, పేరంటం, గృహప్రవేశం లాంటి ఏ సందర్భాన్ని వదులుకోవటం లేదు. మీనాక్షి అడిగిన వాళ్లకు అడగని వాళ్లకు అందరికీ ఒకటే డప్పు వాయిస్తోంది. మా అబ్బాయి అమెరికా వెళ్ళాడు, త్వరలో మేము వెళ్ళిపోతున్నాం అంటూ చెప్తుంది. రాఘవేంద్ర ఏం తక్కువ కాలేదు. రిటైర్మెంట్ అయినా సరే పని కట్టుకుని వెళ్ళి మందులు తెచ్చుకోవడానికని ఆఫీసు బ్రాంచీలోని బ్యాంకులో డబ్బులు డ్రా చేసుకోవటానికి అన్నట్లు వెళ్ళి అందరితో తన పుత్రరత్నం
అమెరికా అధ్యాయం గురించి చిలవల పలవలుగా చెప్పి ఊదరగొట్టసాగాడు. వీలైనంత త్వరగా అమెరికా వెళ్ళిపోతే బాగుండు అని, ఇండియాలో ఉన్న వాళ్ళకి ఈ నసైనా తప్పుతుంది అని దేవుణ్ణి కోరసాగారు. కొడుకు అమెరికా వెళ్ళిన ఆనందంలో మొ మొక్కులు మొక్కటం, అందరికీ చెప్పటాలు, అన్ని కార్యక్రమాల్లో పడి వాళ్ళు గమనించటం మర్చిపోయారు ఒక విషయం ఏమిటంటే, రాజేష్ మొదట్లో రోజుకొకసారైనా ఫోన్ చేసేవాడు.
రాన్రాను బిజీ అని, రాత్రుళ్ళు కూడా మీటింగులుంటున్నాయని చెప్పి వారానికి రెండుసార్లు పలకరిస్తున్నాడు. తరువాత తరువాత వారానికి ఒక్కసారి, ఇంకా మర్చిపోతే తల్లో తండ్రో కాల్ చేస్తే ముక్తసరిగా మాట్లాడి పెట్టేయటం చేయసాగాడు. ఆదరాబాదరాగా హైరానా పడుతూ మీనాక్షి రాఘవేంద్రలు తెచ్చుకున్న వీసాలు భద్రంగా బీరువాలో మూలుగసాగాయి. కాలచక్రం మూడేళ్లు గిర్రున తిరిగిపోయింది. ఈ మధ్యలో రాజేశ్వరి కూడా కాలం చేసింది. వీడియో కాల్లో రెండు ఓదార్పు మాటలు చెప్పాడు రాజేష్. తరువాత కనీసం మాటల మధ్యలో కూడా నానమ్మను తలుచుకోవటం లేదు. ఒకరోజు ఉదయాన్నే వాట్సాప్లో అమ్మా నిన్ను చూడాలని ఉంది, ఇమీడియట్గా వచ్చేయి, అక్కడ కొన్ని పనులున్నాయి, అవి చూసుకున్నాక నాన్నను రమ్మంటాం, నువ్వు వారంలోగా బయలుదేరు అంటూ మెసేజ్ పెట్టాడు రాజేష్. ఇక తల్లిదండ్రుల ఆనందానికి అవధులు లేవు. తమెన్నో ఆశలు పెట్టుకున్న తన కొడుకు మారిపోయాడని, చాలామంది పిల్లల్లాగే పట్టించుకోకుండా వదిలేశాడని చివరికి నిర్ధారణకు వచ్చేయబోతున్నంతలో వచ్చిన ఈ మెసేజ్ను చూసి ఇద్దరూ సర్వం మరిచిపోయారు. కొడుక్కి ఇష్టమైన పచ్చళ్ళు పొడులు అంటూ అన్నీ సిద్ధం చేసుకుని బయలుదేరింది. రాఘవేంద్ర దగ్గరుండి రాజేష్ స్నేహితుడు వెళ్తుంటే అన్ని జాగ్రత్తలు చెప్పి మీనాక్షిని వీడలేక వీడుతూ భారమైన హృదయంతో బాయ్ బాయ్ చెప్పి చెమ్మర్చిన కళ్ళతో ఇల్లు చేరాడు. విమానం ఎక్కిందన్న మాటేగాని మీనాక్షి పరిస్థితి కూడా అలాగే ఉంది. పెళ్ళయ్యాక తమిద్దరూ ఇంతవరకు ఒకరిని విడిచి ఒకరు ఉండిందే లేదు. అలాగని రాజేష్ను కూడా ఎప్పుడూ హాస్టల్లో వేయలేదు. ఇద్దరూ కలిసి వెళ్తే ఎంత బాధ ఉండేది కాదు కదా అని నీళ్లు నిండిన కళ్ళతో అనుకుంది కా మీనాక్షి. ఎంతలే, నెలలోపే తన భర్త కూడా వచ్చేస్తాడన్న ధీమాతో గుండె దిటవు చేసుకుంది. రాఘవేంద్ర కూడా అలాగే తలొంపి మనోనిబ్బరం తెచ్చుకున్నాడు. అమెరికా చేరి కొడుకింట్లో కాలు పెట్టగానే మీనాక్షికి అసలు విషయం అర్థం కాలేదు. రాజేష్ అమెరికా వచ్చిన ఏడాదికే అక్కడ సెటిలైన హిందీ అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడని, ఆ అమ్మాయి కూడా ఉద్యోగం చేస్తుందని, ఇప్పుడు రాజేష్కి పుట్టిన కొడుకుని చూసుకోవడానికి మీనాక్షిని అమెరికా రప్పించారు. కానీ ఏం చేయనమ్మా, ఇక్కడ నువ్వు లేవు కదా నన్ను చూసుకోవడానికి. నాకైతే మొదటి నుంచి ఇండియా వదిలి ఇక్కడికి రావటం ఇష్టం లేదు. కానీ నువ్వు, నాన్న, చుట్టాలు, ఫ్రెండ్స్ అంతా కలిసి ఇక్కడికి రావటమంటే స్వర్గానికి వచ్చినట్లని, అదే గొప్పని, లేకుంటే దేనికి పనికిరాని చవటమన్నట్లు మాట్లాడుండటంతో నేను అడిగి మరీ నా కొలీగ్ ఒకతను వెళుతుంటే నేను వెళ్తాను అని వచ్చాను. ఈమె నాకు పరిచయం అయ్యాక ఇంటి మీద, ఇండియా మీద కాస్త బెంగ తగ్గింది. ఇంటి భోజనం దొరికింది. నాకు తీవ్రంగా జ్వరం వచ్చినప్పుడు తనే చూసుకుంది. అయితే ఇవన్నీ తెలియని మీతో మా పెళ్లి గురించి చెప్తే అసలు ఒప్పుకునేవాళ్ళు కాదు కదా, అందుకే చెప్పలేదు, క్షమించమ్మా అనేసరికే మంచులా కరిగిపోయింది, చల్లబడిపోయింది మీనాక్షి. తల్లి మనసు కదా. కొడుకు కోడల్ని వాళ్ళిద్దరికీ బాక్సులు కట్టడం, ఇల్లు సర్దుకోవటం, మనవడికి తిండి పెట్టడం, వాణ్ణి తయారు చేసి వాడి ముద్దు ముచ్చట్లు చూసుకుంటూ అప్పుడప్పుడు బయటికి తీసుకెళ్తూ తీసుకెళ్తే వెళ్ళి రావటం తప్ప మరో వ్యాపకం లేకుండా పోయింది ఆమెకు. అప్పుడప్పుడు కొడుకే ఫోన్ రింగ్ చేసి చేతికిస్తే భర్తతో మాట్లాడడం, జాగ్రత్తలు చెప్పటంతోనే మూడు నెలలు ఇట్టే గడిచిపోయాయి. ఇంకొన్ని పనులున్నాయి. బెంగుళూరులో నేను కొనబోతున్న విల్లాకి సంబంధించిన కొన్ని పనులు నాన్న దగ్గరుండి చూసుకొని వస్తే బాగుంటుంది. కాస్త డబ్బులున్నప్పుడే ఇల్లో స్థలమో కొనుక్కుంటే మంచిది కదా. మన మాది ప్రైవేట్ జాబ్స్ కాబట్టి తుమ్మితే ఊడిపోతాయి. అప్పుడు కనీసం ఒకటో రెండో ఇళ్ళైనా ఉంటే రెంట్కైనా ఇవ్వచ్చు. మరో జాబ్ వెతుక్కునేంతలోపు మేం అక్కడికి వచ్చేసిన సొంత ఇంట్లో ఉండొచ్చు కదా మనందరం అన్నీ అని రాజేష్ చిలక పలుకులు పలికితే అవును కదా అని ఊరుకుంది మీనాక్షి. భర్తతో వీడియో కాల్లోనే సరిపెట్టుకునేది. ఇప్పటికీ ఆరు నెలలు కూడా గడిచిపోయాయి. నెల నుంచి భర్తతో ఫోన్ కూడా మాట్లాడలేదు మీనాక్షి. అదేమంటే నాన్నగారు హైదరాబాదు బెంగళూరు అంటూ తిరుగుతున్నారు అంటూ దాటవేశాడు. ఆ రాత్రి మీనాక్షికి నిద్ర పట్టలేదు. నువ్వు ధైర్యంగా ఉండు మీనాక్షి, నెలలోపు నేను రాకపోతే నువ్వే వచ్చేద్దువుగాని అని మరోసారి ఇద్దరం కలిసి వెళ్దామంటూ తనకు ధైర్యం చెప్పిన గొంతులో నీరసం వణుకులు గుర్తొచ్చి ఉండలేక వారం కల్లా బయలుదేరొచ్చేసింది మీనాక్షి. మరో పది రోజుల్లో సమయం ఉందమ్మా అనుకు అన్నా వినకుండా. ఫ్లైట్ ఎక్కించే ముందు కూడా అమ్మా నాన్ననెందుకు ఇబ్బంది పెట్టడమని మామయ్యకి ఫోన్ చేశాను. నిన్ను పికప్ చేసుకోవడానికి చేసుకొని ఇంట్లో వదిలిపెడతాడు. నీకోసం ఇద్దరు పని వాళ్ళను కూడా మాట్లాడి పెట్టాను. ధైర్యంగా ఉండు, మరో ఆరు నెలలకి మళ్ళీ వచ్చేద్దుగాని. నేనేం చేసినా మనందరి మంచి కోసమే చేస్తా, అర్థం చేసుకో అంటూ రాజేష్ కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. అది చూసి తండ్రిని ఇక్కడ తీసుకురాలేదన్న బెంగతో అనుకుంది మీనాక్షి. ఇండియా చేరి ఇంటికెళ్ళాక హాల్లో పెద్ద ఫ్రేమ్ కట్టించిన ఫోటో, నుదుట బొట్టు, గంధపు మాలతో పలకరించిన రాఘవేంద్ర రూపాన్ని చూసి అది కలయా నిజమా అర్థం కాక వణుకుతున్న కాళ్లతో చేష్టరాలిగా ఎవరి మీద కోప్పడాలో ఏడవాలన్న సంగతి కూడా కళ్ళకు కూడా తోచనట్లు కూర్చుండిపోయింది మీనాక్షి. బెంగుళూరు నుంచి వస్తుంటే కారుకు యాక్సిడెంట్ అయ్యి స్పాట్లోనే పోతే నీ కొడుక్కి ఫోన్ చేశా. కాసేపు బాధపడి ఇక్కడ భారీ వర్షాలు, ఫ్లైట్స్ రావటం లేదు. పైగా అమ్మ నాన్న కోసం బెంగతో ఉంది. ఇది విని తట్టుకోలేదు. నెమ్మదిగా చెప్తా. కానీ ఏ కొరత లేకుండా మీరే నాన్న అంతిమ సంస్కారం ముగించేయండి మామయ్య అంటూ డబ్బులు మీ అకౌంట్లో వేస్తానన్నాడు రాజేష్ అని చెప్పాడు మీనాక్షి తమ్ముడు. నిజమే, విషయం తెలిసిన వెంటనే తనొచ్చేస్తే అక్కడ వాడి భార్య పిల్లల్ని తన్ను చూసుకోకపోతే ఆఫీస్లో ప్రమోషన్లు, పూర్తి చేయాల్సిన ప్రాజెక్టులు ఆగిపోతాయి కదా. అంత పెద్ద విషయాల ముందు ఇంత చిన్న విషయాన్ని దాచాడన్నమాట. మీనాక్షి పెదవులపై పీలమైన నవ్వొకటి మెరిసింది, మాయమయ్యింది.
తన దగ్గరికి రమ్మని తమ్ముడు అడిగితే సున్నితంగా తిరస్కరించి ఇల్లు అమ్మేసి ఆ డబ్బులతో తనేదైనా వృద్ధాశ్రమంలో చేరుతానంది మీనాక్షి. అన్ని వసతులతో ఈ మధ్యే పెట్టారని తమ్ముడు చేర్పించిన ఆశ్రమంలో తనకంటే ముందే అక్కడ చేరి ఉన్న బావగారు, తోటికోడలే కాక తనకు తెలిసిన చాలామంది విదేశీ మోజులో పిల్లల్ని పెంచిన తల్లిదండ్రులెందరో తనను ఆహ్వానిస్తూ అక్కడ కనిపించారు. అప్పుడనుకుంది మీనాక్షి, స్వభావరీత్యా పిల్లలే తమ తోటివారి ప్రభావానికి గురి అయి వెళ్ళిపోతే గ్రహచారం తమే మోజుకొద్దీ మారం చేసుకుని స్వయంకృతం అవుతుందని అనుకుంది మీనాక్షి. ఆశ్రమంలో ఉందే కానీ తన భర్త తన దగ్గర లేడు అన్న విషయాన్ని మర్చిపోలేక అదే భ్రమలో బ్రతుకుతూ ఆయన వస్తాడు, తన్ని తీసుకువెళ్తాడు అనే భ్రమలో ఉండిపోయింది మీనాక్షి. అదే మానసిక వేదనతో తన తను భ్రమలోనే మాట్లాడుకుంటూ ఉంది. అది చూసిన చుట్టుపక్కల వాళ్ళు చాలా బాధపడ్డారు ఆశ్రమంలో వాళ్ళు. ఇక అప్పటికి రాజేష్ వాళ్ళ అమ్మని చూడడానికి ఇండియా వస్తాడు.
ఇప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. తను ఎవరినీ గుర్తించే స్థితిలో లేదు.
తన భ్రమలో మాట్లాడుకుంటూ ఉంది. తల్లిని చూడగానే రాజేష్కి తనెంత తప్పు చేశాడో అర్థమయ్యింది. కానీ ఏం ప్రయోజనం, తల్లి కూడా తనకి దూరమయ్యింది. కథలోని నీతి: మనల్ని కని పెంచి పోషించి చదివించి మనల్ని ఒక స్థాయికి తెచ్చిన తల్లిదండ్రులని వాళ్ళ చివరి దశలో ఒంటరిగా వదిలేయకూడదు. ఎందుకంటే మనకి పిల్లలు పుడతారు, వాళ్ళు ఇలానే చేస్తే ఆ బాధ ఏమిటో మనకి తెలుస్తుంది. దయచేసి మీ తల్లిదండ్రులని వృద్ధాశ్రమాల్లో వదిలేయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. Thank you for watching.